ఈరోజైతే fridge cleaning అయితే చేసేద్దాము. చూడండి, fridge అయితే ఇలా ఉందన్నమాట. మెయిన్ ఇక్కడ ఉన్న ర్యాక్ కోసం ఇవన్నీ క్లీన్ చేయాలని అనుకుంటున్నా. చూడండి, సెల్ఫ్లో మొత్తం దుమ్ము పట్టిపోయిందనమాట. ఏదైనా వెజిటబుల్స్, కూరగాయలు అవన్నీ పెడుతుంటాం కదా, వాటన్నిటి పడి అలా అయిందనమాట. సో ఫస్ట్ అయితే మనం ముందుగా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసి సైడ్కి పెట్టుకుందాము. ఇవన్నీ ఉన్నాయి కదా, ఎక్కువ ఎక్కువ అయితే నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పాలు, పెరుగు అవిటికి ఎక్కువ వాడతాం అనమాట. నైట్ కర్రీస్కి అంతే. ఇంకా దోశ బ్యాటర్ అలాంటివి మాత్రమే పెడతాను. ఇంకా కూరగాయలకి, కూరగాయలు అంటే నార్మల్ ఎవరైనా పెట్టుకుంటారు అనుకోండి. చూడండి, వీటిపైన పెరుగు అలా హడావిడిగా చేస్తుంటాం కదా, అప్పుడు ఇవన్నీ మరకలు పడుతుంటాయి అన్నమాట. ఇక క్లీన్ చేయక కూడా చాలా డేస్ అయింది. సో క్లీన్ చేద్దామని అయితే అనుకున్నాను. చూడండి, మొత్తం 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 అలా ఉన్నాయన్నమాట. అందుకనే పెరుగు మరకలే ఉంటాయి ఎక్కువ, పెరుగు పాలు అలా పడిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు వెంటనే తీసి క్లీన్ చేద్దామని అనుకుంటా కానీ చెయ్యను. చూడండి, ఇదైతే కూరగాయలది లాస్ట్ది. ఇక్కడ అన్నీ తీసైతే సైడ్కి పెట్టాను. ఇలా ఫస్ట్ అయితే ఒక చిన్న క్లాత్ తీసుకొని ఏదైతే దుమ్ము ఉందో అదైతే తూడ్చేస్తున్నాను అనమాట నార్మల్గా. చూడండి, ఎక్కువ మురికి లేదు, ఓన్లీ ఆ ట్రేస్ పైన మాత్రమే ఉంటుంది అనమాట. మామూలుగా ఫస్ట్ అయితే అలా క్లీన్ చేసుకుందాము. ఒక క్లాత్ తీసుకొని చిన్న చిన్న దుమ్ము ఉంటుంది కదా డ్రైది, అదంతా వెళ్ళిపోతుంది అనమాట. అలా క్లీన్ చేసుకున్న తర్వాత మొత్తం ఒక్కసారి తూడ్చేసుకోవాలన్నమాట అలా క్లాత్ తోటి. దాని తర్వాత ఈ fridge ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాము. ఏ వాటర్లో నేనైతే కొన్ని వాటర్ తీసుకున్నాను, దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను, అలాగే సోడా వేసాను అనమాట, బేకింగ్ సోడా. ఆ సోడా వేసాను, ఇంకా నిమ్మకాయ కూడా వేసాను. మీ దగ్గర ఉంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర వెనిగర్ లేదని నేనైతే నిమ్మకాయ వేసాను. చూడండి, నిమ్మకాయ వేసి ఒక్కసారి వాటర్ని మంచిగా మిక్స్ చేసుకొని దీంతో తుడిస్తే మాత్రం fridge మంచిగా ఎలాంటి స్మెల్ లేకుండా మంచిగా ఉంటుంది అనమాట. సో అందుకని అది కొత్త క్లాత్ మనకు డిమార్ట్లో దొరుకుతాయి అలాంటివి, కిచెన్ కిచెన్ టవల్స్ లాగా, కిచెన్ వైప్స్ అవి మనం అది కొత్తది యూజ్ చేయలేదని దీనికి తుడవడానికి తీసాను అనమాట. వాటర్లో డిప్ చేసుకొని ఫస్ట్ మొత్తము నార్మల్ ఫుల్ వాటర్తో ఒకసారి తూడ్చాను, ఎందుకంటే ఏమన్నా అతుక్కొని అలా ఏమన్నా కానీ నానుతుందని చెప్పి మొత్తం అలా క్లీన్ చేశాను. ఫస్ట్ అయితే మొత్తం వాటర్తో జస్ట్ ఎక్కువ వాటర్ తీసుకొని డిప్ చేసి చూడండి కింద అతుక్కుపోయిన మరకలు అలా రుద్ది వదిలేసాను. ఫస్ట్ కొన్ని వాటర్ లాగేసి బాగా మనం వాటర్ అయితే ఈ వాటర్ అయితే యూజ్ చేస్తున్నాం కదా, ఈ వాటర్ ద్వారా జిడ్డు అనేది మంచిగా వెళ్ళిపోతుంది అనమాట. ఇది కొత్త ఫ్రిడ్జే కాబట్టి ఏం మురికి అయితే లేదనమాట, నీట్గా కనిపిస్తుంది. మామూలుగా ఓన్లీ ర్యాక్స్ వాటిపైన మాత్రమే ఉందన్నమాట, అవే క్లీన్ చేసుకోవాలి నేను. వీటిపైన మొత్తం చూడండి, ఆ సైడ్లో మొత్తం మనకు ఎక్కువ అతుక్కపోయి జిడ్డులాగా అనిపిస్తే మాత్రం ఒక్కసారి రుద్దండి. ఇంకా బాగా కొంతమంది బ్లాక్గా అయి ఉంటాయి, అవి మాత్రం బ్రష్తో రుద్దడానికి ట్రై చేయండి. ఆ వాటర్లో డిప్ చేసుకొని ఒకసారి రుద్దితే అయిపోతుంది. నేను నేనైతే నార్మల్గా తూడ్చేసాను. ఆ వాటర్తో తూడ్చిన తర్వాత ఫ్రెష్ వాటర్ కూడా తీసుకొని ఒక్కసారి క్లీన్ చేశాను అనమాట. ఇక మొత్తం అదే వాటర్తోని సైడ్లకి డోర్కి మొత్తం క్లీన్ చేస్తే దాంట్లో ఏం జిడ్డున్నా నీట్గా వెళ్ళిపోతుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. మనం ఎలాంటి లిక్విడ్స్ వాటితో వీటితో వాష్ చేయని అవసరం లేదు. జస్ట్ ఈ టిప్ని ఫాలో అయితే మన fridge చాలా నీట్గా అయిపోతుంది. లోపల ఇంకా సైడ్ డోర్కి అయితే క్లీన్ చేయడం అయింది. ఆ సైడ్లో ఉంటాయి కదా రబ్బర్ డోర్ వేసే దగ్గర, అక్కడ ఏమన్నా జిడ్డులాగా ఉంటే ఫస్ట్ కొన్ని వాటర్తో తూడ్చి నీట్గా ఒక బ్రష్ కానీ ఇయర్ బడ్తో కానీ క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. నేను నా దాంట్లో కొత్త fridge కాబట్టి ఏం మురికి లేదు, జస్ట్ నార్మల్గా తూడ్చేసాను అనమాట. దాని తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న ట్రేస్ అన్నీ ఇలా మనం ఏదైతే ప్లేట్స్ వాష్ చేసుకుంటామో దాంతోనే లిక్విడ్ చేసే వాళ్ళు లిక్విడ్తోని విమ్ అలాంటివి వాడతారు కదా, ఎవరు యూజ్ చేసే వాళ్ళు దాంతో వాష్ చేసుకుంటే సరిపోతుంది. కానీ జాగ్రత్త వాష్ చేసుకోండి. నేను మర్చిపోయి పెరుగు మరకలు అవన్నీ పోవాలని స్టార్టింగ్ ఫస్ట్ స్టీల్ పీస్తో రుద్దాను అనమాట. అలా రుద్దితే గీతలు పడ్డాయి, కొత్తది కదా తెలియకుండా గీతలు పడిపోయినాయి. కానీ స్పాంజ్ స్పాంజ్ ఉంటుంది కదా, అలాంటి దానిపైననే లిక్విడ్ వేసుకొని ఆ గ్లాస్ ప్లేట్స్ అయితే వాష్ చేసుకోండి అనమాట. సైడ్ ర్యాక్స్వి, వాటర్ బాటిల్వి, ఎగ్ ట్రే అన్నీ వాష్ చేశాను, ఏది వదలకుండా. అన్నీ కడిగిన తర్వాత ఇలా ఎండలో కొద్దిసేపు ఆరబెట్టండి. కానీ నేను కడగగానే ఆరబెట్టాను, మీరు అలా కాకుండా ఒక్కసారి తడిగుడ్డతో తూడ్చుకొని ఆరబెట్టండి. ఎందుకు అలా చెప్తున్నానంటే మనం కడిగినప్పుడు ఆ వాటర్ ఉంటాయి కదా, ఎండలో పెట్టగానే ఎండిపోయి మరకలు వచ్చినాయి అనమాట. మళ్ళీ నేను వాటర్లో తడిపి తూ తూడవాల్సి వచ్చింది. అవి ఆరబెట్టిన తర్వాత నేను డీప్ fridge కూడా క్లీన్ చేశాను. అది ఎక్కువ వాడను కాబట్టి జస్ట్ నార్మల్గా వైప్తో తూడ్చి పెట్టేశాను అనమాట. చూడండి మొత్తం క్లీన్ అయిపోయింది. కిచెన్ మొత్తం వాటర్ వాటర్ అయిపోయినాయి. కిచెన్ ఫ్రిడ్జ్లో నుంచి అన్ని సామాన్లు వచ్చినాయి అనమాట. దాని తర్వాత నేను చెప్పాను కదా ఫస్ట్ ఎండలో ఆరబెడితే అలా మరకలైనాయని, మళ్ళీ తర్వాత మొత్తం తూడ్చి నీట్గా పెట్టుకున్నాను. చూడండి కొన్ని వాటికి ఇట్లా ఎండలో వాటర్తో పెట్టగానే ఆరిపోయి ఆ మచ్చలు పడ్డాయి అనమాట. అలా కాకుండా ఫస్ట్ మీరు ఆ తడి పోయేటట్లు తూడ్చుకొని ఎండలో ఆరబెట్టండి మొత్తం. దాని తర్వాత ఫ్రిడ్జ్లో మొత్తం అన్నీ సెట్ చేసుకున్నాం. చూడండి నీట్గా అయిపోయింది. మీరు బిఫోర్ ఆఫ్టర్ చూస్తే క్లియర్గా తెలుస్తుంది ఎంత నీట్గా అయిపోయిందో. ఫస్ట్ అంత డస్ట్ ఇంకా దుమ్ము అలా ఉండే కదా, పెరుగు మరకలు పాలు పడ్డాయి అవన్నీ. నేనైతే ఎక్కువ వాడను, ఎక్కువ ఏమి పెట్టాను అనమాట. పాలు పెరుగు ఆమె చెప్పాను కదా, కెచప్లు అలాంటివి పెట్టుకుంటాను అంతే.